ఈ గులాబీ ముళ్ళు ఏంట్రా బాబు, రోజు నాకు గుచ్చుకుంటున్నాయి.
చూశావు కదా, నా అందానికి ధర తప్పదు మరి.
ధర ఏమిటి? రోజు నీ ముళ్ళతో ఆక్యుపెంచర్ చేస్తున్నావు.
లేకపోతే ఏంటి, ఎంత నీళ్లు పోసి పెంచినా రోజు అదే పనిగా పదే పదే హడావిడిగా మమ్మలను కోయడం నీకు అవసరమా?
ఆగండి, రేపు గ్లౌజులు తెచ్చుకొని మీ పని పడతానుండండి. మీకు మర్యాద సామరస్యం నేర్పుతానుండండి. ఓ, ఇలా అయితే కలవదు.
మర్యాద? మేము గులాబీలము, మా అందం చాలు ప్రపంచాన్ని గెలవడానికి. <laughs> అవును, మా ముళ్ళును ఆ ప్రపంచానికి కాస్త దూరంగా ఉంచుతాము తెలుసా? హాయ్ హాయ్ హాయ్, నేను రోజును ఈ తోటలోని, అదే ఈ తోటలోని క్వీన్ ఆఫ్ ఫ్లవర్స్. నేను అందరినీ ఆకర్షిస్తాను, కానీ నన్ను ఎవ్వరూ తాకలేరు. ఈ ముళ్ళు బాస్ మా పర్సనల్ బౌన్సర్స్ బాస్. కానీ ఎవరైనా మా దగ్గరకు వస్తే చక్మని గుచ్చేస్తాము. కానీ మా ఈ జీవితం ఈ తోటలో కామెడీ సినిమా లాగుంటుంది. ఎవరో ఒకరు వస్తారు, ఓ అందమైన గులాబీ అంటారు. అప్పుడు thanks bro అనాలనిపిస్తుంది.
Yes.
అంటాము కూడా, మీకు తెలియదు కదా.
Mm-hmm.
అంతలో మా దగ్గరికి వచ్చి ముట్టుకుంటే మీ వేలికి బ్యాండేజ్ తప్పదు. ఒకరోజు సాయంకాలం పూట స్టూడెంట్స్ అనుకుంటా ఆడపిల్లలు వచ్చి నాతో సెల్ఫీ తీసుకున్నారు. మర్చిపోయాను, ఒకరోజు ఒక కుర్రాడు వచ్చాడు, వచ్చి నన్ను ముట్టుకోబోయాడు. అలాగే మా పుష్పాలన్నీ కట్ చేసి తీసుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు నేనన్నాను, బ్రో నీకు లవ్ కావాలా లేక బ్యాండేజ్ కిట్ కావాలా అని. మర్చిపోయాను, ఆ కుర్రాడు మా పుష్పాన్ని తెంపడానికి ప్రయత్నించాడు ఆనందంగా. అంతలోకి మా ముళ్ళు ఘస్మని కుచ్చుకుంది. ఇక బాధపడుతూ ఉంటే చెప్పాను, బ్రో మా ముళ్ళు గుచ్చింది కదా, నీకు మంచి లవ్ లెటర్ రాసుకోవడానికి పనిచేస్తుంది కదా సిరాలాగా అన్నాము. నవ్వుతున్నామని మీరు బాధ పెట్టుకోకండి, మేము కూడా ప్రాబ్లమ్స్ అనుభవిస్తున్నాము. మా పక్కనున్న సన్ఫ్లవర్ మొక్కని హగ్ చేసుకోవాలంటే అది దూరం కొడుతుంది, నాకు ఇబ్బంది అవుతుందండి. కానీ మీరు ఎప్పుడూ బాధపడకండి.
ఈ తోటలో ఎన్ని మొక్కలున్నా, ఎన్ని పుష్పాలున్నా మీరు మొదటగా వచ్చి పట్టుకునేది మమ్మల్ని. మీకు ఎంత హాని జరిగినా కూడా మమ్మల్ని మీరు ప్రేమగా పెంచుకుంటారు, మీ ఇంట్లోకి తీసుకువెళ్తారు. మీరు మమ్మల్ని మంచిగా చూసుకుంటారు కాబట్టి మీకు అందమైన గులాబీలు సువాసనతో ఇస్తాము. మీరు అనుకున్న పనులన్నీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. All the best friends. మమ్మల్ని ప్రేమించండి, మమ్మల్ని పోషించండి, మమ్మల్ని గౌరవించండి. మీరు అనుకున్న పనులన్నీ చేసుకోండి. Thank you very much గులాబీ ఫ్లవర్స్ లవర్స్ Lara. Bye bye, all the best.